మరి ఈరోజు ఈ గ్రామంలో గత వారం ఆసిఫాబాదు బీసీ వెల్ఫేర్ హాస్టల్లో చనిపోయిన వెంకటలక్ష్మి గారి కుటుంబాన్ని పరామర్శించడానికి నేను రావడం జరిగింది. చాలా బాధగా ఉంది. ఆ కుటుంబం చాలా పేద కుటుంబం. వాళ్ళు రెక్కాడితే డొక్కాడనే పరిస్థితుల్లో, అత్యంత దయనీయమైన పరిస్థితుల్లో బతుకుతున్న ఒక గిరిజన కుటుంబం. ఈరోజు వాళ్ళ బిడ్డను బాగా చదివించుకోవాలని చెప్పేసి పెళ్ళిళ్ళు చేయకుండా చక్కగా ప్రభుత్వ వసతులతో ఉన్న మరి హా హాస్టల్లో పెట్టి చదివించాలనుకున్నారు. కానీ మరి విచిత్రమైన పరిస్థితుల్లో ఆ అమ్మాయి చనిపోవడం జరిగింది. దీనికి పూర్తి బాధ్యత ప్రభుత్వమే వహించాలి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట, నిజానికి వెంకటలక్ష్మి గారికి ఇంతకుముందు ఎలాంటి ఆరోగ్యకరమైన కంప్లైంట్స్ లేవు. వాళ్ళ తల్లిదండ్రులతో కూడా నేను మాట్లాడడం జరిగింది. ఆమెకు ఎప్పుడు కూడా ఒక లాస్ట్ టైం వచ్చింది ఫీవర్ మొన్న వారం రోజుల క్రితమే. ఆ వారం రోజుల క్రితం ఏదైతే ఫీవర్ వచ్చిందో ఆ ఫీవర్ను వీళ్ళు ట్రీట్ చేయలేక, ఆ అమ్మాయి కంప్లైంట్ చేసిన ఆ అమ్మాయికి సరైన వైద్య సదుపాయం అందించలేకనే ఈరోజు ఆ అమ్మాయి మన మధ్యలో లేకుండా పోయిందనేది మా ప్రగాఢమైన విశ్వాసం. దీనికి పూర్తి బాధ్యత మరి బీసీ వెల్ఫేర్ శాఖ, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వమే తీసుకోవాలి. ఈరోజు రాష్ట్రంలో లక్షలాది మంది పిల్లలు ప్రభుత్వ హాస్టళ్లలో చదువుతున్నారు. కానీ ఈరోజు సిగ్గుపడే అంశం ఏంటంటే ఏ ప్రభుత్వ హాస్టల్లో కూడా ఒక హెల్త్ సూపర్వైజర్ లేడు. ఒక హెల్త్ సూపర్వైజర్ ఉండి ఈ వసంత్ ఈ వెంకటలక్ష్మి యొక్క ఆరోగ్యాన్ని నిరంతరం పరీక్షించుంటే ఈ పరిస్థితి వచ్చిండేది కాదు. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి హయాంలో మేము ఒక ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులు, అదేవిధంగా మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేసే ఒక కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసినాం. లక్షలాది మంది బిడ్డల ఆరోగ్యాన్ని పరీక్షించినాం, రక్షించినాం. చేతులు పోతే జర్మనీ నుంచి ముప్పై ఆరు లక్షల రూపాయల కృత్రిమ చేతులు తీసుకొచ్చి కూడా పేద బిడ్డలకు పెట్టిన ఒక ఘనమైన చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కనీసం ఈ హాస్టళ్లలో హెల్త్ సూపర్వైజర్ కూడా పెట్టలేకపోతున్నది. ఒకవైపు గ్రామాలలోనేమో జిఎన్ఎం చేసి, ఏఎన్ఎం చేసి, బీఎస్సీ నర్సింగ్ నర్సింగ్ చేసి, అదేవిధంగా మరి ఫిజియోథెరపీ డిగ్రీలు చేసి ఖాళీగా యువకులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ వసతి గృహాల్లో కనీసం కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉద్యోగాలు ఇచ్చి ఉంటే ఇలా వెంట వెంకటలక్ష్మి బతికుండేది. నేను రేవంత్ రెడ్డి గారిని ఒక్కటే ప్రశ్న అడుగుతున్నా, ఇక్కడుండే పాల్వాయి హరీష్ బాబు ఎమ్మెల్యే గారిని కూడా ఇదే ప్రశ్న అడుగుతున్నా. అదేవిధంగా మరి ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయిన సీతక్క గారిని కూడా ఇదే ప్రశ్న అడుగుతున్నా. మీ బిడ్డలకి ఈ విధంగా జరిగితే మీరు ఊకునేటోళ్ళ?
మీ బిడ్డలకి ఏమన్నా అయితేనేమో సీదా తీసుకుపోయి కాంటినెంటల్ హాస్పిటల్, లేకపోతే సన్షైన్ హాస్పిటల్, లేకపోతే యశోద హాస్పిటల్, ఇంకో హాస్పిటల్ ఇంకో హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో పెడతారు. మీ బిడ్డలు చదువుకునే వసతి గృహాల్లో ఇలాంటి అరకొర సౌకర్యాలు ఉంటే మరి ఊకుంటారా? ఊకోరు. ఇలా అమ్మాయి చేసిన పాపం ఏంది? ప్రభుత్వాన్ని నమ్మి ప్రభుత్వ హాస్టల్లో చదువుకోవడమే ఆమె చేసిన పాపం అనిపిస్తుంది నాకు. లేకపోతే ఏంది? చక్కగా చదువుకొని ఒక టీచర్ కావాల్సిన బిడ్డ ఇలా శవమై మరి భూమిలో కలిసిపోయింది. ప్రభుత్వం పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఆ రోజు పోలీసు వాళ్ళు, మా బీఆర్ఎస్ నాయకులందరూ, ఇక్కడ నిలబడ్డ బీఆర్ఎస్ నాయకులందరూ ఆ రోజు వీరోచిత పోరాటం చేసి అమ్మాయికి న్యాయం చేయాలంటే ఆ రోజు రాసిచ్చిండు ఎంఆర్ఓ, ఒక ప్రభుత్వ ఉద్యోగం, రెండవది పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, మూడవది బాధితుల మీద చర్యలు. మరి ఏమైంది? ఇంతవరకు ఒక ప్రభుత్వ ఉద్యోగం రాలే, అదేవిధంగా మరి పది లక్షల ఎక్స్గ్రేషియా కూడా రాలే. అంటే పేదోళ్ళకి ఏం చెప్పినా నడుస్తుంది. నేను అడుగుతున్న ఇవాళ అల్లు అర్జున్ మరి సంధ్యా థియేటర్ సంఘటనలో జరిగిన ఏదైతే ఉన్నదో ఆ దాంట్లో రేవతి అనే ఒక మహిళ చనిపోయింది. చావు ఎవరిదైనా చావే, రేవతి ఒక ప్రాణం, వెంకటలక్ష్మిది ఒక ప్రాణం కాదు. కానీ రేవతి అనే మహిళ చనిపోతే ఒక తేజ అనే బిడ్డ ఇవాళ మరి హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే వాళ్ళ గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపుగా గంట సేపు అసెంబ్లీలో మాట్లాడిండు. నేను ఇవాళ ముఖ్యమంత్రిని సీతక్కను కూడా అడుగుతా ఉన్నాను, మీరు ఈ వెంకటలక్ష్మి గురించి ఒక్క నిమిషమైనా మాట్లాడిండ్రు అసెంబ్లీలో? ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి జబ్బయించుకొని మాట్లాడుతూ ఉన్నాడు, నేను మరి అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ సంఘటనలో జరిగిన రేవతి గారికి ఇరవై ఐదు లక్షలు ఇచ్చినావు, చాలా సంతోషం ఇచ్చినావు, వెంకటలక్ష్మికి ఇస్తావా వెంకటరెడ్డి? వెంకటలక్ష్మికి ఎందుకు ఇస్తలేవు? ఎందుకు నీ గుండె ద్రవిస్తలేదు? మరి ఇలా ముఖ్యమంత్రి దాదాపు అర్ధ గంట గంట సేపు మాట్లాడిన అసెంబ్లీలో వెంకటలక్ష్మి కుటుంబం గురించి ఎందుకు మాట్లాడలేదు ముఖ్యమంత్రి? మరి ఎందుకు జిల్లా శాఖ మంత్రి సీతక్క గారు ముఖ్యమంత్రిని అడుగుతలేరు? ఈమెకు కూడా న్యాయం జరగాలి కదా. అల్లు అర్జున్ విషయంలో జరిగిన ఒక న్యాయము, వెంకటలక్ష్మి ఇంకొక న్యాయం. ఎన్ని రోజులు ఇట్లా వంద మంది పోలీసు వాళ్ళని పెట్టిండ్రు ఆ అమ్మాయి శవయాత్ర కోసం, అవసరమా? అంటే మేము శవాలకు కూడా ఆత్మగౌరవం లేకుండా దహనం చేసుకోవాలనా? ఇంకా శవం కూడా రాలే అప్పటికి, అప్పటికే ఇంటి ముంగట వచ్చి వంద మంది పోలీసులు నిలబడ్డారు. అంటే వీళ్ళు ఏమైనా టెర్రరిస్టులా? ఆ పరిస్థితి అలా ఉన్నది మరి ఈ తెలంగాణ ప్రాంతంలో, మరి ముఖ్యంగా ఈ సిర్పూర్. ఎక్కడ పోయిండు ఎమ్మెల్యే? సిర్పూర్ కాకినాడ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎక్కడ పోయిండు? ఎందుకు మరి ఇంతవరకు జాబ్ రాలేదు? ఎప్పుడైనా వచ్చి ఆలోచించిండా ఎమ్మెల్యే ఇక్కడ? మరి ఎందుకు ఆ వసతి గృహాల్లో మా పిల్లలు ఎట్లా చదువుతున్నారని ఏదైనా వసతి గృహం పోయి ఆలోచించిండా ఇక్కడ ఎమ్మెల్యే డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు? ఎందుకోసం ఇచ్చిన ఆయనకు అధికారం ఇక్కడ ప్రజలు? వీళ్ళు ఎందుకోసం ఓట్లేసిండ్రు ఆయనకు? ఇలా తెలంగాణలో మీరు నమ్ముతారు నమ్మరు, యాభై నాలుగు మంది పిల్లలు చచ్చిపోయినారు ప్రభుత్వ వసతి గృహాల్లో, గురుకులాల్లో, రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రతి చోట కూడా దాదాపు యాభై నాలుగు మంది చనిపోయినారు. ఒక్కరోజు కూడా ఒక్క నిమిషం మాట్లాడలేకపోయిండు ముఖ్యమంత్రి. మాట్లాడడానికి పోయిన మమ్మల్ని అందరి మీద కూడా కేసులు పెట్టిండ్రు. కేటీఆర్ గారి మీద కేసులు, హరీష్ రావు మీద కేసులు, నా మీద కేసులు, అందరి మీద కేసులు.
యాభై నాలుగు మీద మరి యాభై నాలుగు మందికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇస్తాడా ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షలు? పోనీ ప్రభుత్వం ఇస్తుందా? అంటే ఉన్నోళ్ళకు ఒక న్యాయం, హైదరాబాద్లో వాళ్ళకి ఒక న్యాయం, బెజ్జోళ్ళు ఉంటే ఒక న్యాయం. మీడియా అందరినీ ఒకరిని బాగా చూపిస్తే ఒక న్యాయము, మీడియా చూపించకపోతే ఇంకో న్యాయం. బ్రేకింగ్ న్యూస్ వస్తే ఒక న్యాయం, బ్రేకింగ్ న్యూస్ రాకపోతే ఇంకొక న్యాయం. పేదోడైతే ఒక న్యాయం, ధనవంతుడైతే ఒక న్యాయం. ఈ బెజ్జూరు ప్రాంతంలో ఉండే గిరిజనులు అంటే ఒక న్యాయము, అదేవిధంగా హైదరాబాద్లో ఉండే ధనవంతులు అంటే ఇంకొక న్యాయం. అట్లనే నడుస్తూ ఉన్నది. ఇలా ఇంకొకటి, మెదక్ జిల్లాలో ముఖ్యమంత్రి సభకు పోతా ఉంటే మరి అల్లు అర్జున్ మీద కేసు పెట్టినప్పుడు ముఖ్యమంత్రి మీద కూడా కేసు పెట్టాలి కదా. మరి అక్కడ రేవతి గారు చనిపోయినరు, అల్లు అర్జున్ మీద కేసు పెట్టినారు. మరి ముఖ్యమంత్రి పోతున్నాడు, ఇద్దరు వ్యక్తులు చచ్చిపోయినరు కరెంటు స్తంభం దాకి, అదే ఫ్లెక్సీలు కడుతుంటే మరి ముఖ్యమంత్రి మీద కేసు పెట్టాలిగా. అంటే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఇక్కడ అరాచకం చేస్తూ ఉన్నారు. అదే నడుస్తూ ఉన్నది తెలంగాణలో. అందులో సమిధలవుతున్నది వెంకటలక్ష్మి లాంటి అమ్మాయిలు. ఈ అమ్మాయికి ఏం చెప్తారు? వాళ్ళ ఇల్లు గుడిసే, ఎట్లా వాళ్ళ జీవితాలు బాగుపడాలి, ఈ గ్రామం ఎట్లా బాగుపడాలి, రేపొద్దున మంచి టీచర్ అయ్యేది, లేకపోతే కలెక్టర్ అయ్యేది. సో అది పరిస్థితి నడుస్తున్నది. మేము పూర్తిగా ఖండిస్తున్నాం. జిల్లా యంత్రాంగం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ, మరి ముఖ్యంగా మరి అంతరించిపోతున్న ఆదిమ జాతులకు చెందిన వాళ్ళు వీళ్ళందరూ కూడా, వీళ్ళు మామూలు వ్యక్తులు కాదు. ఆ అమ్మాయి అంతరించిపోతున్న పీవీటీజీలకు చెందిన అమ్మాయి, అంతరించిపోతున్న ఆదిమ జాతి తెగలకు చెందిన అమ్మాయి లేక లేక ఒక ప్రభుత్వ ఒక వసతి గృహంలో ఉంటే అమ్మాయి అలా శవమై తెలింది. ఏమి ఎక్స్రేషన్ ఇచ్చింది గవర్నమెంట్? అక్కడేమో రెండు కోట్లు ఇచ్చిండ్రు రేవతి గారికి, ఇక్కడ రెండు రూపాయలు కూడా ఇవ్వకపోతుంది, రెండు రూపాయలు కూడా ఇవ్వకపోతారు. అంటే వీళ్ళు పేదోళ్ళు కాబట్టి వీళ్ళు ఎవరు అడగారు. తప్పకుండా మేము దీని మీద ప్రభుత్వాన్ని నిలదీస్తాం. బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితి కూడా వెనక్కి పోదు. మేము కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం మెడలు వంచైనా సరే ఈ కుటుంబాలకు న్యాయం చేసేదాకా మేము నిద్రపోమని చెప్పేసి చెప్తూ మరి ఇద్దరికి కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, గురుకుల బాటలో భాగంగా లక్షలాది మంది విద్యార్థుల జీవితాలు బాగుపరచడం కోసం మేము చాలా కాలేజీలు తిరిగినాం, మేము ఇప్పటికి కూడా తిరుగుతుంటాం. శైలజ కుటుంబానికి న్యాయం జరగలేదు, అదేవిధంగా వెంకటలక్ష్మి కుటుంబానికి న్యాయం జరగలేదు. మళ్ళీ ఆ ఇద్దరి మరణ వార్త మర్చిపోకముందే ఊట్నూరులో, ఇదే ఆసిఫాబాద్ కొమరం జిల్లాలో ఊట్నూరు పక్కన పార్వతి అనే అమ్మాయి మళ్ళీ ఇంటికి పోయి చనిపోయింది. ముగ్గురు అమ్మాయిలు చనిపోయినారు ఇదే ప్రాంతంలో. ఎక్కడ మరొక గిరిజన శాఖ, ఒక గిరిజన మహిళ ఎమ్మెల్యే అయి ఉండి, మరి సీతక్క గారు ఎమ్మెల్యే, సీతక్క గారు ఇక్కడ దీనికి మినిస్టరు, మరి ఇక్కడ గిరిజన బిడ్డలే ముగ్గురు చచ్చిపోయారు గిరిజన వసతి గృహాల్లో లేకపోతే ప్రతి చోట కూడా. మరి ఏం జరుగుతుంది అనేది ఒక ప్రభుత్వం ఒక ఉన్నత స్థాయి విచారణ కమిటీ అన్న పంపించాలి కదా. ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లాలో ఎందుకు ఇట్లా మరణాలు జరుగుతూ ఉన్నాయి? వీటన్నిటి మీద కూడా ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి డిమాండ్ చేస్తూ, వీళ్ళందరికీ న్యాయం జరిగేదాకా మా పోరాటం ఆగదని చెప్తూ, అదేవిధంగా మరి మా నాయకుల సెల్ ఫోన్లు ఆ రోజు పోలీసులు గుంజుకున్నారు, ఆ సెల్ ఫోన్లు కూడా వాపసు ఇవ్వాలని చెప్తూ, మేము పోలీసులు పెట్టే దౌర్జన్యాలకు ఈ అక్రమ కేసులకు భయపడే సవాలే లేదు. మేము చచ్చిపోయినా మంచిదే, ఈ పేద ప్రజల కోసమే కొట్లాడతామని మరొకసారి నేను హెచ్చరిస్తూ మరి మీడియా సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.